హలో నమస్తే సార్, మీ పేరు?
వెంకట్రావు అండి.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, ఆ, ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది?
బీజేపీకి వచ్చేటట్టున్నాయి.
ఎందుకు బీజేపీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఎందుకంటే కరప్షన్ ఒకటి లేదు, బార్డర్ సెక్యూరిటీ ఒకటి బ్రహ్మాండంగా బాగుంది. ఇంకా అన్ని అన్ని విధాల విదేశాల్లో అన్నింటిలో కూడా కొంచెం మంచి పేరు పలుకుబడి ఉంది. ఇప్పుడు అదే ఇండి ఇండియా కూటమికి ఇచ్చిన అది అది ఎప్పుడు ఎవడు ఉంటాడో ఎవడో తెలియదు. ఇస్తరాకులు చించిన ఇదిలాగా ఉంటుంది అనమాట. ఇదంటే ఒక మాట, ఒక పాట, ఒక దేశం, ఆ విధంగా.
మళ్ళీ మల్కాజ్గిరి నుండి ఈసారి ఈటెల గారు పోటీ చేస్తున్నారు బీజేపీ అభ్యర్థిగా, గెలుస్తారా ఆయన?
నైంటీ నైన్ పర్సెంట్ ఆయనకి ఆ హోప్స్ ఉన్నాయండి. ఆయన గెలుస్తేనే మంచిది ఇక్కడ. ఇక కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఇక్కడ అంత ఇది లేదు.
ఒకవేళ మల్కాజ్గిరి నుండి ఎంపీగా ఆయన పోటీ చేసి గెలిస్తే ఆయన కేంద్రమే కేంద్ర పదవి ఇచ్చే అవకాశం ఉంది కేంద్రంలో?
అది తర్వాత వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు. కానీ ఇక్కడ క్యాండిడేట్లో ముగ్గురిట్లో మాత్రం ఆయన వర్తబుల్ క్యాండిడేట్.
ఆయన తెలంగాణ వాసి అయినా కూడా కొంతమంది నాన్ లోకల్ మల్కాజ్గిరి కాదైంది అంటారు.
లోకల్ నాన్ లోకల్ అంతా చేసేదంటే మాకు పైన హైకమాండ్ కదండి, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా వాళ్ళు చూసుకుంటారు. అది
ఈటెల గారు ఎలాంటి వారు ఓవరాల్?
Worthable candidate. ఇప్పుడు టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కూడా చాలా బాగా చేశాడు. అండ్ అక్కడ తొక్కేసా బయటకు వచ్చేసాడు. ఆయన ఇక్కడ కూడా వచ్చాడు, ఇక్కడ కూడా చేసాడు, నమ్మకం ఉంది. ఇప్పుడు చేసే ముగ్గుట్లో క్యాండిడేట్లో ఆయన ఒక్క ఆయన చేసేటని కనబడుతున్నాడు మాకు.
ఈటెల గారు బయటికి రావడానికి కారణం ఏమనుకోవచ్చు టీఆర్ఎస్?
అది వాళ్ళ అంతర్గత విభేదాలతోనే వాళ్ళు చూసారు. ఆయన ఎన్ని టీఆర్ఎస్ ఎన్ని స్కాములు చేసింది, ఇప్పుడు ఇప్పుడు బయటపడుతున్నాయి. అదే ఆ స్కాములు భరించలేక అలా తొక్కేశారు. ఓకే, నమస్తే.
ఓకే, thanks. హలో నమస్తే అన్న, మీ పేరు?
నా నా పేరు దుర్గం కిషోర్.
ఓకేనా. ఇప్పుడు మల్కాజ్గిరి దేశంలోనే అతిపెద్ద కాన్స్టిట్యున్సీ కదన్న ఇక్కడ, మరి ఇక్కడ ఎంపీగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
Etela Rajender, B J P.
ఈటెల గారు. ఎందుకు ఈటెల గారు గెలుస్తారు అనుకుంటున్నారు?
Etela Rajender senior leader కాబట్టి, రెండుసారి మినిస్టర్గా పనిచేశాడు కాబట్టి అతనికి అవకాశం ఇద్దామని మల్కాజిగిరి నుంచి అనుకుంటున్నాం.
కొంతమంది ఆయన్ని నాన్ లోకల్ అంటున్నారు దానికి.
నాన్ లోకల్ కాదు, ఇక్కడ ఎక్స్పీరియన్స్ కావాలి, అనుభవం కావాలి. ప్రభుత్వంలో అతను ఉన్నాడు కాబట్టి, ప్రీవియస్ గవర్నమెంట్లో కాబట్టి ఆయనకు అనుభవం ఉంది కాబట్టి ఇక్కడ ప్రజలకు బాగా చేస్తాడని మేము అనుకుంటున్నాం.
అంటే లాస్ట్ ఎలక్షన్స్ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా ఈటెల గారు ఓడిపోయారు కదా, మరి ఈసారి ఎంపీ ఎలక్షన్స్లోనే గెలుస్తారంటారు ఆయన?
అక్కడే ఏం జరిగిందో మాకు తెలియదు. ఇక్కడ మల్కాజ్గిరిలో మాత్రం etela rajender గెలిపించుకోవాలనుకుంటున్నాం.
అంటే మల్కాజ్గిరిను ఈటెల రాజేందర్ని ఇక్కడ ప్రజలు ఆశీర్వదిస్తారు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వచ్చు, ఇవ్వాలని అనుకుంటున్నాం.
ఇంకే ఒకవేళ ఈటెల గారు ఇక్కడ గెలిస్తే సెంట్రల్ నుండి నిధులు తీసుకొని వచ్చే అంత స్టేట్ స్టామినా గానీ అతనికి ఉందంటారా?
ఎందుకు లేదు, కరోనా టైంలోనే అంత అంత సేవ చేశాడు కాబట్టి ఆ ఇమేజ్ అనేది ఎక్కువ ఉంది ఇక్కడ.
ఏ రెండు పార్టీలకి ఇక్కడ టఫ్ ఫైట్ ఉండొచ్చు అన్న? ఈటెల గారితో ఏ పార్టీకి గట్టి పోటీ, బీఆర్ఎస్కా కాంగ్రెస్కేనా?
కాంగ్రెస్తోనే ఉంటుంది, బీఆర్ఎస్తోనే ఉండదు.
ఎందుకు బీఆర్ఎస్తో ఉండదు అనుకుంటున్నారు?
బిఆ బీఆర్ఎస్ అనేది పబ్లిక్లో గ్రాఫ్ తగ్గింది కొంచెం.
అంటే ఇంకోటి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ వేరే పార్టీలకి మెయిన్గా కాంగ్రెస్లోకి ఇలా వెళ్తున్నారు, దానికి ఏమనుకోవచ్చు, కారణం ఏమనుకోవచ్చు?
కేసీఆర్ ఒక వర్క్ వర్క్ బట్టే వాళ్ళు వెళ్ళిపోయారు అనుకుంటా.
మీరు అన్నట్లు ఒకవేళ ఈటెల గారు గెలిస్తే సెంట్రల్లో ఏమైనా కేంద్ర మంత్రి అయ్యే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? ఇక్కడ ఎంపీగా
ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా, మల్కాజిగిరి నుంచి ఎంపీగా గెలిచి సెంట్రల్ మినిస్టర్ కావాలని పబ్లిక్ అనుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఇవ్వచ్చు ఛాన్స్, కానీ ఎక్కువ మెజార్టీ రావాలని అనుకుంటున్నాం.
వ్యక్తిగతంగా ఎలాంటి వాళ్ళన్నా ఈటెల గారు చేసే సత్తా ఉందనుకోవచ్చా?
ఈటల ఇప్పుడున్న ఈ ముగ్గురు candidate Etela Rajender best candidate. ఇంకోటి తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా మంచి క్యాండిడేట్, స్టేట్లోనే మంచి క్యాండిడేట్.
మంచి క్యాండిడేట్. ఓకే, ఓవరాల్గా అయితే మీరు ఈటెల గారు గెలుస్తారంటారు.
హండ్రెడ్ పర్సెంట్ etela rajender గెలవాలని అనుకుంటున్నాం, గెలుస్తాడు గిట్లా.
ఓకే, thanks అన్నయ్య.
ఓకే.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.